హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ చీజ్ కోన్ సమోసాని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఐటమ్స్ మనము ఆర్డర్ చేసి తెప్పించుకోవాలనుకుంటే చాలా డబ్బులు పెట్టాలి కదండి. అదే మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకున్నట్లయితే టేస్టీగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ సమోసా పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడైతే ఈ టేస్టీ చికెన్ చీజ్ సమోసాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ చికెన్ సమోసా కోసం నేను ఇక్కడ పావు కేజీ అంటే 250 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని తీసుకొని నీట్గా కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగానే వేసానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని, నెయ్యి లేకపోతే నూనెనైనా వేసుకోవచ్చండి. ఫస్ట్ ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా కాకుండా అలాగే పల్చగా కాకుండా సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న ఈ పిండి ఆరిపోకుండా పైన కొద్దిగా నెయ్యిని వేసి దీనిపైన ఇలా అప్లై చేసుకోండి. ఇలా నెయ్యి బాగా అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చికెన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఒక 3 లేదా 4 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 3-4 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు చికెన్ అనేది ఇలా కలర్ మారుతుందన్నమాట. అలాగే ఇందులో నుంచి ఇలా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మనము చికెన్ని హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ చికెన్లోకి ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అర టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అర టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు టొమాటో కెచప్ని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయ్యాక చూడండి, చికెన్ చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఈ చికెన్ స్టఫింగ్ని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ చికెన్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఎప్పుడైతే చికెన్ పూర్తిగా చల్లారిపోతుందో ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు మయోనీస్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు వరకు తురిమిన చీజ్ని కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మాజరెల్లా చీజ్ని తీసుకున్నానండి. మీరు మీ దగ్గర ఏ చీజ్ అవైలబుల్గా ఉంటుందో ఆ చీజ్ని అయితే వేసుకోండి. ఒకవేళ చీజ్ లేకపోతే అలాగే చేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. చూడండి, అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఈ స్టఫింగ్ ఇలా రెడీ అవుతుందనమాట. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని వేరొక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. జస్ట్ చిటికెడంత వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. అలాగే ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని పల్చటి పేస్ట్ లాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అన్నమాట. మరీ పల్చగా కాకుండా అలాగే మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా అంటే కోటింగ్ కన్సిస్టెన్సీలోకి మనము ఈ పేస్ట్ని అయితే కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. ఈ పిండిని ఇంకొకసారి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈక్వల్ సైజులో ఒక 6 లేదా 7 బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇక్కడ 6 చేశానండి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసిన ఈ బాల్ని పొడిపిండిలో అద్దుకొని మనము పల్చటి చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. వీటిని ఎంత పల్చగా రోల్ చేసుకోగలుగుతారో అంత పల్చగా అయితే రోల్ చేసుకోండి. అప్పుడే మనం చేసే ఈ సమోసాలు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఇలా పల్చగా రోల్ చేసేసాను చూడండి. ఇలాగే అన్నీ రోల్ చేసి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్క రోల్ని ప్యాన్ పైకి తీసుకొని ఒక 5-6 సెకండ్ల వరకు కాల్చుకోవాలి. అంటే ఒక సైడ్ ఒక 5 నుంచి 6 సెకండ్ల వరకు కాల్చుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసి మరో 5-6 సెకండ్ల వరకు కాల్చుకోవాలి. ఇలా మనకు కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుందన్నమాట. ఇలాగే అన్నింటినీ కాల్చుకొని తీసుకోవాలి.
ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకొని ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా మధ్యలోకి కట్ చేసుకోండి. అంటే రెండు సమానంగా వచ్చేలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా 2 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఈక్వల్ సైజ్లో 2 పార్ట్స్ వచ్చేలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ఒక సమోసా చేసి చూపిస్తానండి. ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి పేస్ట్ని కొద్దిగా తీసుకొని ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షీట్ని చేతిలోకి తీసుకొని నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ కార్నర్ నుంచి స్టార్ట్ చేసి ఇలా ఫోల్డ్ చేసి రౌండ్గా చుట్టేసినట్లయితే మనకు కోన్ షేప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా కోన్ లాగా రెడీ అయిపోయింది. ఇలా కోన్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అంచుల్ని లైట్గా ప్రెస్ చేయండి. ఫ్రై చేసేటప్పుడు ఈ లేయర్స్ అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ కొద్దిగా స్టఫింగ్ని వేసుకొని ఇలా చేతి వేళ్లతో అంటే చివరి వరకు వచ్చేలా ప్రెస్ చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఈ స్టఫింగ్ని వేసుకోండి. దీన్ని కూడా లైట్గా ప్రెస్ చేసుకొని ఈ కోన్లో ఎంత స్టఫింగ్ అయితే పడుతుందో అంత స్టఫింగ్ని యాడ్ చేసుకోండి. ఇలా బాగా స్టఫింగ్ని వేసుకున్న తర్వాత ఇలా వేళ్లతో లైట్గా ప్రెస్ చేసి తీసుకోండి. చూడండి, ఎంత చక్కగా ఈ కోన్ షేప్లో సమోసా అనేది రెడీ అయిపోయిందో. ఇలాగే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకోండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదాపిండి పేస్ట్ని తీసుకోండి. అలాగే వేరొక ప్లేట్లోకి సన్న సేమియాని ఇలా క్రష్ చేసి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈ సేమియా లేకపోతే దీనికి బదులు బ్రెడ్ క్రమ్స్నైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒక్కొక్క కోన్ని తీసుకొని ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా ఫస్ట్ ఈ మైదా పిండి పేస్ట్లో ఇలా డిప్ చేసుకోండి. తర్వాత దీన్ని ఈ సేమియాతో కోట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే కోట్ చేస్తున్నానో అదే విధంగా కోట్ చేసుకోండి. చూడండి, సేమియా చక్కగా పట్టేసింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని మీడియం హీట్ చేసుకోవాలండి. ఆయిల్ మీడియం హీట్ అయ్యాక ఇందులోకి ఎన్ని సమోసాలు పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అయితే అస్సలు ఫ్రై చేయొద్దు. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసినట్లయితే ఇవి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల నుంచి కొంచెం గట్టిగా ఉంటాయండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే లేయర్స్ అన్నీ చక్కగా ఫ్రై అయ్యి క్రంచీగా చాలా చక్కగా ఈ సమోసాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక వీటిని ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలాగే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే chicken cheese cone samosa ready అండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.